నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నిర్మల్ జిల్లా భైంసా గ్రామాలు కామోల్, కుంసారా, దేగాం, ఇలేగాం గ్రామాలలో వడ్ల కొనుగోలు కేంద్రాలను ప్రారంభించిన భైంసా వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ ఆనంద్ రావు పటేల్. తెలంగాణ ప్రభుత్వం ఐకేపీ ద్వారా మహిళలకు సెంటర్లు ఇవ్వడం జరిగిందని, ప్రతి ఒక్కరూ సమన్వయం పాటించి తమ వడ్లను ఐకేపీ సెంటర్ ద్వారా విక్రయించాలని కోరారు. ఇట్టి కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ సోలంకే భీమరావు పటేల్, మాజీ ఎంపీపీ రజక్, పిఎసిఎస్ చైర్మన్ దేవేందర్ రెడ్డి, మాజీ ఎంపీటీసీలు, మాజీ జెడ్పీటీసీలు, గ్రామ సర్పంచ్లు, రైతులు, మహిళలు పాల్గొన్నారు.
గ్రామ పెద్దలు పిఎస్సి చైర్మన్ గారు, నర్సారెడ్డి గారు, ఏపీఎం గారు, మరి ఇక్కడ చాలా పెద్ద మంది ఉన్నారు. నాతో వచ్చిన డైనర్ పటేల్ గారు, డైరెక్టర్ గారు, మరి ఇక్కడ మహిళా అధ్యక్షురాలు సుబ్బారెడ్డి గారు, అందరికీ నమస్కారం. కామూలు గ్రామంలో మంచి వ్యవసాయం చేసే రైతులు ఉన్నారు. వడ్లు సుఖ చాలా మంచిగా పండిస్తారు. అందుకోసమే ప్రభుత్వం ఇక్కడ వడ్ల కొనుగోలు కేంద్రం స్టార్ట్ చేయడం జరిగింది. ఇంకా సన్న వడ్లు గిట్ట ఉంటే మనకి ఇంకా చాలా ఇంపార్టెన్స్ జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు మనం ప్రజలకు ఇచ్చే సన్న బియ్యం కాబట్టి మనకు చాలా సన్న బియ్యం అవసరం పడుతుంది. కాబట్టి అందరం సన్న బియ్యం, సన్న వడ్లు ఎక్కువ వేయాలి. మరి దానికి సుఖ మనకు 500 రూపాయల బోనస్ ఉంది. మరి ఈరోజు మనకు ఎక్కడ అవసరం ఉంటే అక్కడ ప్రభుత్వం కొనుగోలు కేంద్రం స్టార్ట్ చేయడం జరిగింది. ప్రజలు అడిగితే ఈ గ్రామంలో కావాలంటే అక్కడ చేయడం జరుగుతుంది. మరి ఈ ప్రోగ్రాంకి సహకరించిన మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, పొంగులేటి శ్రీనివాసన్న గారికి, సీతక్క మేడం గారికి, ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.